నా పేరు డాక్టర్ సందీప్ రెడ్డి. నేను ఇక్కడ cardiothoracic and vascular surgery department హెడ్ని. So ఈ మెయిన్ ఇందాక సార్ చెప్పినట్లు మనకి నిమోనియా అనేది మనందరికీ తెలిసిండేది, చాలా వరకు ఇది కామన్ టర్మ్. బట్ ఇప్పుడు ఎందుకు మనము ఎంత కొంచెం స్ట్రెస్ చేస్తున్నామంటే ఇది కొంచెం కాంప్లికేటెడ్ నిమోనియా, అంటే దాంట్లోనే ఒక రకమైంది నెక్రోటైజింగ్ నిమోనియా అంటాం. సో ఈ నెక్రోటైజింగ్ నిమోనియా అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే లంగ్ టిష్యూ అనేది, లోపల లంగ్ అనేది సివియర్గా డ్యామేజ్ అవుతుంది. సో లంగ్ అనేది ఒక ఎయిర్ బలూన్ లాంటిది, మన గాలి. సో ఎప్పుడైతే ఆ లంగ్ టిష్యూ అనేది ఇంత సివియర్గా డ్యామేజ్ అవుతుందో అప్పుడు గాలి అనేది లోపల నుంచి బయటికి రావడం జరుగుతుంది. సో మనకి ఒక క్యావిటీ ఉంటుంది, ఈ చెస్ట్ క్యావిటీ అనేది ఉంటుంది. సో లంగ్ నుంచి ఆ గాలి అంతా వచ్చి చెస్ట్లో చేరుకోవడం జరుగుతుంది. అట్లా తప్పుడు లంగ్ ఎక్స్పాండ్ కాదు. సో వెంటనే ఆయాసము, సివియర్గా దగ్గు రావడము, ఎంత ప్రెషర్ ఉంటుందంటే ఒక్కొక్కసారి చర్మం కిందికి ఆ గాలి రావడము, చుట్టూ పక్కనే ఉన్న గుండె పైన ఆ ప్రెషర్ పడి గుండె పంపింగ్ తగ్గడము, ఇవన్నీ దాని కాంప్లికేషన్స్. సో ఇది కరెక్ట్గా ఇమ్మీడియట్గా మనం కనుక్కొని వెంటనే దానికి మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో ఈ కాంప్లికేటెడ్ నిమోనియా దీంట్లోనే ఆ భాగమైన బ్రాంకోప్లూరల్ ఫిస్టులా అంటాం. సో ఆ బ్రాంకోప్లూరల్ ఫిస్టులాని మనము ఆ రోజు అందరూ డిసైడ్ చేసి, ఎవరు మన పీడియాట్రిక్ సర్జన్ కానీ సారు, నేను, కార్డియాలజీ డిపార్ట్మెంట్ అందరూ కలిసి తర్వాత సరే సర్జరీకి తీసుకుందాము, అది ఎక్కడైతే ఆ లీకులు ఉన్నాయో దాన్ని క్లోజ్ చేస్తేనే మనము, ఎందుకంటే ఆ క్లోజ్ చేయకపోతే ఏమవుతుందంటే మనం ఏదైతే గాలి తీసుకుంటామో అక్కడ లీక్ అవుతూ ఉంటుంది. సో పేషెంట్కి గాలి అందదు, దాంట్లోనే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ ఉద్దేశంతోనే మనము ఆ రోజే వెంటిలేటర్ పైన సార్ పెట్టి అనస్థీషియా డిపార్ట్మెంట్ డాక్టర్ రవిశంకర్తో మాట్లాడి, సో ఆ రోజే రాత్రికి రాత్రే తీసుకొని ఆ ఎక్కడైతే లీక్స్ ఉన్నాయో ఆ లీక్స్ని క్లోజ్ చేయడం జరిగింది. సో నార్మల్గా ఏంటంటే లంగ్ టిష్యూ ఇంత సివియర్గా డ్యామేజ్ లేకపోయినప్పుడు లంగ్ అనేది హీల్ అవుతుంది. బట్ ఇది ఎక్కువ డ్యామేజ్ ఉంది కాబట్టే ఆ లీక్ అనేది తగ్గట్లేదు. ఆ లీక్ తగ్గపోవడం వల్ల ఆ బాబుకి ఎక్కువ సివియర్ సిమ్టమ్స్ వచ్చాయి. సో దానివల్లనే ఆ రోజు తీసుకొని ఎక్కడైతే ఆ లీక్లు ఉన్నాయో జాగ్రత్తగా అవి క్లోజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ డే 1 or 2 డేస్లోనే వెంటిలేటర్ నుంచి తీసాము. ఐసీయూలో ఉండగలిగాడు. దాని తర్వాత వార్డులో పూర్తిగా ఇప్పుడు ఫాలోఅప్స్లో ఉన్నాడు, బాగా రికవర్ ఉన్నాడు. ఫ్యూచర్లో దీనివల్ల ఏం పెద్దగా ఏమి ప్రమాదం ఏం లేదు, నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. ఆ లంగ్ డ్యామేజ్ అయ్యిండేది విత్ కొన్ని జాగ్రత్తలు, అంటే మనం లంగ్ రీహాబిలిటేషన్ అంటాం. ఊపిరితిత్తిని మనం బాగా కొంచెం ఎక్సర్సైజులు ఏదైనా మనం ఇప్పుడు ఏదైనా ఫిజియోథెరపీ అంటాం కదా ప్రతి ఒక్క దానికి, అట్లా లంగ్స్కి అనేది రీహాబిలిటేషన్ ఉంటుంది. So chest physio, lung breathing ఎక్సర్సైజులు అవన్నీ చిన్న బాబు కాబట్టి అన్నీ చేయకపోవచ్చు, బట్ ఆ బలూన్ ఎక్సర్సైజ్, బబుల్ బాల్ ఊదేది ఇవన్నీ ఉంటాయి కొన్ని పిల్లలు చేసేటివి. సో అవన్నీ చేపించి ఫ్యూచర్లో అంటే దీని పరంగా పెద్దగా ఏమీ ఇష్యూ అయితే ఉండదు, పూర్తిగా కోలుకుంటాడు, నార్మల్ లైఫ్ అందరిలాగే he will go on. So ఈ మెయిన్ అంటే నిమోనియా అనేది కామన్ అయినా ఇది నెక్రోటైజింగ్ నిమోనియా, అంటే చాలా severe form of pneumonia which has led to అన్ని కాంప్లికేషన్స్. సో అందుకు మనం ఇది అడ్రస్ చేసి అవగాహన కల్పించుకోవాలనుకుంటున్నాం.
నేను doctor P Srinivas Prasad, KIMS Savera hospital CEO. మీ ద్వారా ఈ కేసు గురించి ఎందుకు తెలియజెప్పదలుచుకున్నా, మీరు ఎందుకు మిమ్మల్ని ఎందుకు పిలిచామంటే, ఇప్పుడు ఇలాంటి కేసులో మీరు విన్నట్టుగా ఒక పీడియాట్రిక్ హాస్పిటల్కి వెళ్తే పీడియాట్రిషియన్ ఉంటాడు కదా, చేయొచ్చు కదా అనుకోవచ్చు. లేదా థొరాసిక్ సర్జన్ ఉన్న హాస్పిటల్కి వెళ్తే ఆ థొరాసిక్ సర్జన్ చేయొచ్చు అనుకోవచ్చు. ఇది అలా కాదు. బాబు వచ్చింది జ్వరము దగ్గుతో పీడియాట్రిషియన్ దగ్గరికి వస్తాడు. పీడియాట్రిషియన్ డయాగ్నోస్ చేసిన తర్వాత దానికి కావాల్సిన టెస్టులు చేసినప్పుడు థొరకోస్కోపీ చేయాల్సి వచ్చింది, వ్యాట్స్ అనే ప్రొసీజర్. అది ఒక డాక్టర్ చేస్తాడు, వేరే డాక్టర్. ఆ తర్వాత ఆ దాంట్లో పస్ చేరింది, పస్ తీయాలి అని వచ్చినప్పుడు పీడియాట్రిక్ సర్జరీ చేయాల్సి వచ్చింది కదా, థొరాసిక్ సర్జరీ. ఇవన్నీ జరుగుతున్నప్పుడు బాబుని తర్వాత వెంటిలేటర్లు పెట్టాల్సి వస్తుంది. పెద్దవాళ్ళ వెంటిలేటర్ వేరే, చిన్నపిల్లల వెంటిలేటర్ వేరే. ఆ వెంటిలేటర్ పెట్టడం రావాలి, ఆ వెంటిలేటర్ని హ్యాండిల్ చేసే స్టాఫ్ ఉండాలి, ఆ వెంటిలేటర్ హ్యాండిల్ చేసే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఉండాలి. దాని తర్వాత పీడియాట్రిషియన్లు, నియోనటాలజిస్టులు, స్పెషలిస్ట్ కంటిన్యూస్గా చూడాలి. దానికి కావాల్సిన టెస్టులకు ల్యాబ్ ఉండాలి. కావాలంటే సిటీ కావాలి, ఎంఆర్ఐ కావాలంటే ఎక్విప్మెంట్ ఉండాలి. ఇవన్నీ కలిగిన ఏకైక హాస్పిటల్ అనంతపురం ప్రాబబ్లీ జిల్లాలో సవీరా మాత్రమే.
ఇది మీ ద్వారా అందరికీ తెలియజేయడానికి ఈ బేసిక్ ప్రెస్ మీట్ చెప్పింది. మరి ఇంకెక్కడో పాయింట్ జరిగిండేదంటే జరగదు, ఎందుకంటే ఇవన్నీ కలిసి ఉన్న హాస్పిటల్ ఎక్కడ లేదు. ఇవన్నీ లేకుండా ఈ పని జరగదు. ఒక paediatric surgeon, cardiovascular surgeon, paediatrician, neonatologist, intensive care వాళ్ళు, అనస్థీషియా, చిన్నపిల్లలకి అనస్థీషియా పెట్టాలి, మెయింటైన్ చేయాలి, ఇవన్నీ చేయగలిగిన ఒకే ఒక హాస్పిటల్, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ ట్రైన్డ్ పీపుల్ కానీ ఉన్న హాస్పిటల్ సవీరా హాస్పిటల్. కాబట్టి ఆ అబ్బాయికి మంచి కేర్ దొరికింది. ఇంతకుముందు మీరు ఎప్పుడు అడిగినట్టుగా ఇదే బయటకు వెళ్తే వాళ్ళకు లక్ష లక్షలు ఖర్చు అయ్యేది, అలాంటి చాలా ఎకనామికల్గా జరిగింది సార్. Thank you. పర్లేదు పర్లేదు.
మాట్లాడు. ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులందరికీ నమస్కారం. నేను డాక్టర్ సి మనోహర్ గాంధీ, పీడియాట్రిక్ ఇంటెన్సివిస్ట్ని. మా టీం వచ్చేసి 4 మెంబర్స్ డాక్టర్స్ ఉన్నాము. మేము ట్రీట్ చేసిన ఒక పేషెంట్ గురించి, చాలా డిఫికల్ట్గా ఉన్నటువంటి కేసు గురించి మీతో ఈరోజు పంచుకోవాలని మేము ఒక డిఫికల్ట్ కేసు
గట్టిగా, కొంచెం గట్టిగా.
మేము ట్రీట్ చేసినటువంటి ఒక డిఫికల్ట్ కేసు గురించి మీతో పంచుకోవాలని చెప్పి ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఒక మన దగ్గర ఇక్కడ ఉన్నటువంటి బాబు రిత్విక్ అని చెప్పేసి మనకు లాస్ట్ మంత్ అడ్మిట్ అవ్వడం జరిగింది. బాబుకు వచ్చేసి 10 రోజుల నుంచి జ్వరము, దాని తర్వాత నిమోనియా, లంగ్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అడ్మిట్ అవ్వడం జరిగింది. బాబుకు నిమోనియా వల్ల లంగ్ చుట్టూ చీము లాంటిది చేరిపోయింది అనమాట. చీము చేరడం వల్ల దాని కొరకు సిటీ స్కాను, అల్ట్రాసౌండ్ ఇవన్నీ బయట చేసి ఇక్కడికి రెఫర్ చేయడం జరిగింది. బాబుకు ఆ నిమోనియాకి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనే ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత చీము అంతా ఉండడం వల్ల ఆ చీమును తీసివేయాలని చెప్పేసి వ్యాట్స్ అనే సర్జరీ ఒకటి, వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ అనేది, ఓపెన్ సర్జరీ కాదు, మామూలుగా ఎండోస్కోపీ లాగా చేసే సర్జరీ, చెస్ట్లో పెట్టి చేసేదన్నమాట. సో ఆ సర్జరీ కొరకు అడ్మిట్ కావడం జరిగింది, ప్లస్ నిమోనియా ట్రీట్మెంట్ కొరకు. సో వ్యాట్ సర్జరీ జరిగిపోయింది ఫస్ట్ మొదటన. ఆ వ్యాట్ సర్జరీ అయిన తర్వాత బాబు కొద్దిగా ఇంప్రూవ్ అయ్యాడు, ఫీవర్ అదంతా కంట్రోల్ అయ్యింది. కాకపోతే ఒక 5 డేస్ తర్వాత మళ్ళీ పిల్లోనికి ఆయాసం రావడము, అట్లా ప్రాబ్లం ఉన్నిందనమాట. దాని తర్వాత మేము గమనించాం పిల్లోడు ఎక్కువ ఆయాసపడుతున్నాడు ఏంటంటే, మనం ఎక్స్రే తీసుకున్న చూసిన తర్వాత పిల్లోడికి ఏమైందంటే ఒక ఈ సివియర్ నిమోనియా వల్ల లంగ్స్ అనేటివి కొద్దిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. లంగ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఉన్నట్టుండి ఛాతీలో గాలి పేరుకుపోవడం ఈ లంగ్ డ్యామేజ్ వల్ల, దానివల్ల ఏమవుతుందంటే ఛాతీ అంతా గాలితో నిండిపోయి హార్ట్ మీద ఎక్కువ ఒత్తిడి అవ్వడం, దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్ కావడం ఇలాంటివి జరిగాయి. ఇదంతా హుటాహుటిన ఒకటే విధంగా జరిగిపోయిందనమాట. సో ఇది మనం వెంట వెంటనే గమనించుకొని పిల్లోనికి ఎక్స్రేస్, తర్వాత సిటీ స్కాన్, చెస్ట్ అవన్నీ చేసిన తర్వాత నిర్ధారణ చేసుకున్నాం. గాలి అంతా పేరుకుపోయింది, అది చాలా సీరియస్ అయ్యి చాలా ఒత్తిడికి లోనవుతోంది, గుండె అంతా చాలా ఒత్తిడికి లోనయ్యి గుండె పనితీరు కూడా చాలా దెబ్బతినింది అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇమీడియట్గా చెస్ట్ ట్యూబ్ అనేది పెడతాం మనం. చెస్ట్ ట్యూబ్ కూడా పెట్టడం జరిగింది. చెస్ట్ ట్యూబ్ పెట్టినప్పటికీ కూడా మామూలుగా చిన్న చిన్న లీక్స్ అయితే చెస్ట్ ట్యూబ్ పెడితే అవి క్లియర్ కావాలి. కాకపోతే పిల్లోనికి ఎక్కువ ప్రమాదమైనటువంటి లోపల లంగ్ ఇన్ఫెక్షన్ చాలా సివియర్గా ఉండడం వల్ల ఏమైందంటే ఆ చెస్ట్ ట్యూబ్ పెట్టినా కూడా లీక్స్ అనేటివి క్లియర్ కాకుండా మళ్ళీ మళ్ళీ గాలి పేరుకోవడం, దానివల్ల గుండె ఒత్తిడికి లోనవ్వడం, గుండె సరిగ్గా పనిచేయకపోవడము, సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. సో దాంతో మనం పీడియాట్రిక్ సర్జన్ డాక్టర్ హరిప్రసాద్ సార్తో, మళ్ళీ CTVS surgeon doctor Sandeep Reddy సార్తో డిస్కస్ చేసుకొని, మా టీం అంతే కార్డియాలజిస్ట్తో కూడా డిస్కస్ చేసుకుని డాక్టర్ సందీప్ సార్తో, so paediatric team, cardiology team, cardiothoracic surgeon sir, paediatric surgeons మేమంతా కూడా ప్లాన్ చేసుకొని బాబుకి అసెస్ చేసాము. అసెస్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే లంగ్లో బాగా నిమోనియా అనేది ఎక్కువైపోయి దానివల్ల డ్యామేజ్ అయిపోయి లంగ్లో నుంచి గాలి బయటకు వచ్చేస్తూ ఉందని అర్థమైంది. సో దాన్ని మనం చూసిన తర్వాత పిల్లోని వెంటనే వెంటిలేటర్ మీద పెట్టుకోవడం జరిగింది. వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఈ గాలి అయితే ఏదైతే వస్తుందో దాని కొరకు సర్జరీ చేయాలని నిర్ధారణ చేసుకోవడం జరిగింది. సో సర్జరీ అనేది మనం ఆ రోజు నైట్ లోపలనే ప్లాన్ చేసుకొని ఇమీడియట్గా చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. సో ఆ సర్జరీలో మనకు గమనించడం ఏంటంటే సర్జరీ ఇది ఈసారి చేసిన సర్జరీ అయితే ఓపెన్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఛాతీని ఓపెన్ చేసి ఛాతీలో చూసుకొని లంగ్ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో ఆ భాగాన్ని గమనించుకొని మన CTVS sir doctor Sandeep sir దాన్ని చూసుకొని దాన్ని కుట్లు వేయడం జరిగింది. అది కుట్లు వేసి మొత్తం సీల్ చేసిన తర్వాత బాబుని అలాగే ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగింది. సర్జరీ అయిన తర్వాత లీక్స్ అనేటివి మనకేం కనపడలేదు. దాని తర్వాత ఐసీయూలో షిఫ్ట్ చేసుకొని ఐసీయూలో కూడా ఒక 2 రోజులు బాబుని అలాగే వెంటిలేటర్ ట్రీట్మెంట్ మీద పెట్టి వెంటిలేటర్ నుంచి మెల్లగా బాబుని వీన్ చేసి దాని తర్వాత నార్మల్ ఆక్సిజన్కి నార్మల్ పరిస్థితులకు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత బాబు క్రమక్రమంగా ఇంప్రూవ్మెంట్ జరిగింది. మళ్ళీ మళ్ళీ ఆ గాలి చేరుకోవడం కానీ, లంగ్ డ్యామేజ్ వల్ల ఇబ్బందులు కానీ అవైతే మనకేం కనపడలేదు. మనకు ఈ సివియర్ నిమోనియా వల్ల ఉన్న ప్రాబ్లమ్ను కూడా యాంటీబయాటిక్స్తో మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దాదాపు 15 రోజులు పిల్లోడు మన దగ్గరే ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ యాంటీబయాటిక్స్ అన్నీ ఇచ్చిన తర్వాత పిల్లోడు క్రమంగా ఇంప్రూవ్ అయిపోయి ఆక్సిజన్ ఏది అవసరం లేకుండా ఎక్స్రేలు కూడా అన్నీ నార్మల్ అయిపోయాయి. దాని తర్వాత పిల్లోడిని నార్మల్ సిచ్యుయేషన్లో డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఫాలోఅప్ కూడా వచ్చాడు పిల్లోడు, బాగానే ఉన్నాడు.
సర్జరీ సర్జరీ ఎంతసేపు పట్టింది?
సర్జరీ దాదాపు ఒక గంట, గంటన్నర పట్టింది.
ఖర్చు ఎంత వచ్చింది సార్?
ఎక్స్పెండిచర్ దీనికి ఖర్చు అంతా ఎట్లా సార్ ఆరోగ్యశ్రీ?
ఎక్స్పెండిచర్ అంతా మనకు ప్యాకేజ్ కింద చేయడం జరిగింది పిల్లోనికి. సో దాని కింద మనం ఎంత అయితే తక్కువ వీలవుతుందో అంత లోపలే చేయడం జరిగింది.
బయట అయితే ఎంత వస్తుంది సార్? వేరే హాస్పిటల్స్ అయితే?
బయట వేరే హాస్పిటల్స్కి వెళ్తే ఎంత ఖర్చు వస్తుంది?
బయట ఇప్పుడు ఇలాంటి సర్జరీలు మామూలుగా ఏంటంటే బెంగళూరుకి పంపించడం, హైదరాబాద్కి పంపించడమో జరుగుతుంది. సో మనకు అక్కడ ఆటోమేటిక్గా సర్జరీ కాస్ట్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ, 6 lakhs 10 lakhs వరకు పోయే అవకాశం ఉంది. ఈ ఐసీయూ కేర్ కానీ సర్జరీ ఇవన్నీ కూడా చాలా హైలోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. సో ఇట్లాంటి సర్జరీస్ జనరల్గా మనం రేర్గా, అది కూడా చిన్నపిల్లలకి అనేది రేర్గా జరుగుతుంది. అది జనరల్గా అందరూ రెఫరలే చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం అది తీసుకొని ధైర్యంగా చేయడం జరిగింది. ఇక్కడ
ఇప్పుడు జరిగింది బాబుకి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఆ అబ్బాయి ఎన్ని రోజుల నుంచి ఆ జబ్బుతో బాధపడుతున్నారు?
ఫ్యూచర్లో మరి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా? ఎన్ని ఏళ్ళు ఉన్నాయి?
ఇప్పుడు వేసిన సర్జరీకి అయితే ఇప్పటి వరకైతే మళ్ళీ ఫాలోఅప్ దాదాపు ఒక 2 సార్లు ఫాలోఅప్ కూడా వచ్చాడు పిల్లోడు. ఇప్పటి వరకు మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. ఫ్యూచర్లో కూడా ఎక్కువ ఇబ్బంది ఉండేటట్టు లేదు.
అంటే వాళ్ళు మెడిసిన్ ఎట్లా వాడాలి?
యాంటీబయాటిక్ కోర్స్ అనేది ఇట్లా సివియర్ నిమోనియా వాటికి మనము 4 వారాల నుంచి 6 వారాల వరకు వాడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి 4 వారాల ట్రీట్మెంట్ ఇంకా నడుస్తుంది.
ఏజ్ ఎంత?
బాబు ఏజ్ ఎంత? ఎన్ని సర్జరీలు చేశారు?
బాబు ఏజ్ 3 ఇయర్స్.
సర్జరీలు ఎన్ని చేశారు?
సర్జరీస్ ఒక ఫస్ట్ మనం చేసింది థొరకోస్కోపిక్ సర్జరీ ఒకటి, దాని తర్వాత మళ్ళీ వారం తర్వాత ఈ ఓపెన్ థొరకోటమీ సర్జరీ చేయాల్సి వచ్చింది.
టోటల్ ఎన్ని?
రెండు తర్వాత ఐసీడీస్ అనేది అవి వేస్తూ ఉంటాం, ట్యూబ్స్.
ఫర్దర్ బాబు మెడిసిన్ మీదే ఆధారపడి ఉండాల్సి వస్తుందా? దానికి ఉండొచ్చు.
అవసరం లేదండి. యాంటీబయాటిక్స్ అనేటివి దాదాపు ఈ నెలాఖరు వరకు అయిపోయినాయి. ఇంకొక 10 డేస్ వాడేసి అక్కడ యాంటీబయాటిక్స్ స్టాప్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇంక మళ్ళీ మళ్ళీ మెడిసిన్స్ వాడే అవసరం అయితే లేదు.
సిమ్టమ్స్ ఏమున్నాయి సార్?
నిమోనియాకు మనకు ముఖ్యమైన సిమ్టమ్స్ వచ్చేసి ఫీవర్ అండి. ఫీవరు, దగ్గు, ఆయాసం రావడం, ఇవి మెయిన్గా ఉంటాయి. అది ఈ ఆయాసం రావడం అనేది ఒక్కోసారి తీవ్రత పెరిగిపోతూ ఉంటే మనకు కాంప్లికేషన్స్ అనేటివి వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే వింటర్లో మామూలుగా ఫీవరు, జలుబు ఇట్లాంటివి కామన్గా వస్తుంటాయి. ఎన్ని రోజుల్లో తగ్గకపోతే మనం మామూలుగా ఇట్లాంటివి
మనము
డాక్టర్
మామూలుగా ఒక 2-3 రోజులు గమనిస్తామండి.
డాక్టర్ దగ్గర రావాల్సి ఉంటుంది?
అది కూడా ఏంటంటే ఫీవర్ వచ్చిన తర్వాత ఆయాసం అనేది ఎక్కువ రావడము, అంటే శ్వాస తీసుకోవడం ఇబ్బంది కావడము, తర్వాత జ్వరం అనేది కంటిన్యూగా రావడం, ఒక 3 రోజుల వరకు గమనించవచ్చు. ఒకవేళ ఆయాసం అంటే తీసుకోవడానికి చాలా, శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుందంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఒక్కోసారి కొన్ని నిమోనియాస్ చాలా ఫాస్ట్గా కూడా స్ప్రెడ్ అవుతాయి. మనకు కోవిడ్ ఎలా జరిగిందో అలాంటి చాలా నిమోనియాస్ ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే నిమోనియాస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనకి ఎప్పుడైనా ఆయాసం ఎక్కువ తీవ్రత పెరుగుతుందంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
ఇప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ ఈ ఏజ్ గ్రూప్ పిల్లలు వాళ్ళు they are more prone for accidents. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూగా పేరెంటల్ కంట్రోల్లో, అంటే పేరెంట్స్ గమనిస్తూ ఉండాలి వాళ్ళని. ఎందుకంటే సడన్గా లేచిపోయి ఎక్కడంటే అక్కడ పరిగెత్తడము, లేదంటే కింద పడ్డము, దెబ్బలు తగిలించుకోవడం, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. చాలా వరకు కొంతమంది పిల్లలు బకెట్లో పడిపోవడము, నీళ్ళల్లో పడిపోవడము, లేదంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టుకోవడము, లేదంటే బర్న్స్ కానీ ఏదైనా కాలిపోయే నీళ్ళలో చేతులు పెట్టడము, అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లేదంటే కంటిన్యూగా పేరెంట్స్ కానీ ఎవరో ఒకరు పిల్లల్ని గమనిస్తూ ఉండడం చాలా important. Especially less than 5 years, 1 year ఎప్పుడైతే వాళ్ళు నడచడం మొదలవుతుందో 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ లోపల ఈ యాక్సిడెంట్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయి.
అంటే ఈ బాబు ఇంకా ముక్కుండేటప్పుడు.
డాక్టర్ మనోహర్ గాంధీ.